Current bill కట్టలేదా? మహా అయితే ఫైన్ పడుతుంది. అది కూడా చాలా తక్కువే. మరింత ఆలస్యమైతే ఫీజు తీసేసి విద్యుత్ సరఫరా నిలిపేస్తారు. ఇది కూడా చాలా తక్కువ సందర్భాలు జరుగుతాయి. అయితే ఇక నుంచి కరెంటు బిల్లు కట్టకపోతే ఆటోమేటిక్గా విద్యుత్ సరఫరా నిలిచిపోయే చర్యలకు కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ఆర్థిక కష్టాలను చెక్కుపెట్టేందుకు స్మార్ట్ మీటర్ల ఏర్పాటుకు ఉపక్రమిస్తుంది. ఇప్పటికే పలు రాష్ట్రాల్లో ఏర్పాటు చేసిన ఈ విధానాన్ని తాజాగా ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఏర్పాటు చేస్తూ ఉంది. తొలుత ప్రభుత్వ కార్యాలయాలు ఏర్పాటు చేసిన ఈ స్మార్ట్ మీటర్లను ఇప్పుడు వ్యాపార సముదాయాలు సంబంధించిన భవనాలకు వీటిని బిగిస్తూ ఉన్నారు. అవి పూర్తయిన తర్వాత ఇక గృహాల వంతు వస్తుంది. అన్ని వర్గాలు పూర్తయిన తర్వాత దీనిని పూర్తి స్థాయిలో అమలు చేయనున్నారు. నెల ఫోన్ ఎలాగైతే రీఛార్జ్ చేయించుకుంటారో అదేవిధంగా స్మార్ట్ మీటర్ని కూడా రీఛార్జ్ చేయించుకోవాల్సిన పరిస్థితి ఉంది. మీటర్లో నగదు అయిపోతే విద్యుత్ సరఫరా నిలిచిపోతుంది. రోజుకు ఎన్ని యూనిట్లు ఖర్చు అవుతుంది, ప్రతి వివరాలు కనిపిస్తూ ఉంటుంది. దీన్ని బట్టి రీఛార్జ్ చేసుకోవాల్సి ఉంటుంది. రీఛార్జ్ చేయించకపోతే సరఫరా ఆటోమేటిక్గా నిలిచిపోతుంది. పల్నాడు జిల్లా సత్తెనపల్లిలో ఇప్పటికే ప్రభుత్వ కార్యాలయాల్లో వీటిని బిగించారు. ఇప్పుడు వ్యాపార దుకాణాల్లో ఈ యొక్క విద్యుత్ మీటర్లు మారుస్తూ ఉన్నారు. ఇది పూర్తయితే ఇక గృహాల వంతు వస్తుందని అధికారులు పేర్కొంటా ఉన్నారు. విద్యుత్ వినియోగదారులు తస్మాత్ జాగ్రత్త. ఇక నగదు లేకపోతే విద్యుత్ సరఫరా నిలిచిపోతుంది.